సారథి ఆటపాటల ద్వారా ప్రజల్ని చైతన్యపరుస్తూ మన ప్రాంతానికి రావడం జరిగింది. మీరంతా కూడా చైతన్యవంతులైనటువంటి విద్యావంతులు, మీరంతా కూడా మీరే ఇంకా పది మందికి చెప్పగలిగిన వాళ్ళు. కాబట్టి మీకేం చెప్తున్నామంటే, ఈ ప్రాంతం అన్ని ప్రాంతాల్లో దోమలు ఉంటాయి. దోమలు అందరినీ కుడతాయి, పేదోళ్ళని కుడతాయి, ఉన్నోళ్ళని కుడతాయి, చదువుకున్న వాళ్ళని కుడతాయి, చదువు రాని వాళ్ళని కుడతాయి. వాటికి తెలియదు కదా. కాబట్టి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలే పోతాయో. దోమలు చిన్నయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలే పోతాయో. దోమలు చిన్నయి. చికెన్ గున్య జబ్బురాది చికెన్ తింటే రాదురా, చికెన్ గున్య జబ్బురాది చికెన్ తింటే రాదురా, చికెన్ గున్య జబ్బురాది చికెన్ తింటే రాదురా, చికెన్ గున్య జబ్బురాది చికెన్ తింటే రాదురా. వైరస్ ఉన్న దోమ కుడితే వారములో వచ్చురో. దోమలు చిన్నయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలే పోతాయో. దోమలు చిన్నయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలే పోతాయో. దోమలు చిన్నయి. టైగరు దోమరా, డెంగీ దోమరా, టైగర్ దాని పేరురా, డెంగీ దోమరా, టైగర్ దాని పేరురా, డెంగీ దోమరా, టైగర్ దాని పేరురా, డెంగీ దోమరా, టైగర్ దాని పేరురా. వైరస్ ఉన్న రోగం, అరే వైరస్ ఉన్న రోగం, అరే వైరస్ ఉన్న దోమ కుడితే వారములనే వచ్చురో. దోమలు చిన్నయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, వైరస్ ఉన్న దోమ కుడితే వారములో వచ్చురో. దోమలు చిన్నయి, దోమలు చిన్నయి కొలుపులు పెద్దయి, దోమలు చిన్నయి. కాబట్టి దోమలు చిన్నగా ఉంటాయి.
చాలా అంటే ఇప్పుడు చాలా రకాల దోమలు ఉంటాయి కదా. అదేంది ఆడ ఎనాఫిల్ దోమ కుడితే మలేరియా వస్తుంది, డెంగ్యూ వ్యాధి అనేది టైగర్ దోమ, వాటికి పేర్లు ఉంటాయి. పర్టికులర్ ఇవన్నీ మనం జాగ్రత్త తీసుకోవాలంటే ఇప్పుడు కొన్ని మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం. ఏంది కొబ్బరి నూనె మోచేతుల వరకు మోకాళ్ళ వరకు పెడితే మనకు డెంగ్యూ వ్యాధి బారిన పడకుండా ఉంటాం. ఎందుకంటే ఆ దోమ మోకాళ్ళ కంటే కిందకే కుడుతుంది కాబట్టి మనం ఆయిల్ మామూలుగా ఏంది కొబ్బరి నూనె ఇంట్లో ఉండే నూనె పెట్టుకుంటే కనుక మనం జాగ్రత్త తీసుకుంటే కొన్ని లక్షల కోట్లు లక్షల రూపాయలు పెట్టినా కూడా ప్రాణాలు నిలుస్తలేవు ఇలాంటి ఫీవర్స్ విష జ్వరాలు వచ్చినప్పుడు. కాబట్టి మనము ప్రాపర్గా ఏంది పరిసరాల పరిశుభ్రతతో పాటుగా ఇంటిలో శుభ్రంగా ఉంచుకోవాలి. వంట పాత్రలు కావచ్చు, మన వ్యక్తిగత పరిశుభ్రత అంటే మనం ప్రతిరోజు స్నానం చేయడం, మన పిల్లలకు కానీ మనకు కానీ పౌష్టికాహారాన్ని అందిస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం, మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా మనకు ఎటువంటి ఏంది ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా ఉంటాయి. కాబట్టి అందరూ మధ్యతరగతి కుటుంబాలే కాబట్టి లక్షల రూపాయలు మనం వెచ్చించి ప్రాణాలు కాపాడుకునే వ్యవస్థ ఉండదు. కాబట్టి ఈ జాగ్రత్తలు ప్రాపర్గా ఈ జాగ్రత్తలు తీసుకోగలిగితే మనం అందరం ఆరోగ్యంగా ఉంటామని తెలియజేస్తూ.
మరొక పాట పాడతావా?
ఆ.
ఎన్నో.
ఆపేరు.